హాయ్ అండి. ఇప్పుడు పార్వో వైరస్తో డాగ్స్ అన్నీ చనిపోతున్నాయి కదా. లాస్ట్ వీక్ మా ఇంటి దగ్గర ఉండే పప్పీ కూడా పార్వో వైరస్తోనే చనిపోయింది. పార్వో వైరస్ వచ్చింది అని తెలియగానే దాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి ప్రాపర్ మెడికేషన్ ఇప్పిస్తే అవి బతికే ఛాన్సెస్ ఉంటాయి. పార్వో వైరస్ ఎలా వచ్చింది అని తెలుసుకోవాలి అంటే అవి ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకోవడం మానేసినా, లేదు అంటే వామిటింగ్స్ అయినా మోషన్స్ అయినా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి. అప్పుడు వాటికి ఇంజెక్షన్స్ చేస్తే అవి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం రికవర్ అవుతాయి. లేదు అంటే 5 డేస్లో డాగ్ చనిపోతుందంట. ఈ వైరస్ చాలా చాలా డేంజరస్ అనమాట. మా ఇంటి దగ్గర ఉండే పప్పీస్లో అది చనిపోయిన తర్వాత వేరే దానికి కూడా వస్తే మేము వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. దానికి బాగా లూజ్ మోషన్స్ అయిపోయి బాగా నీరసం అయిపోయింది. అసలు అది లేచి నడవలేని స్థితిలో ఉంది. 5 డేస్ ఇంజెక్షన్స్ ఇప్పించాము. వాటర్ కానీ ఫుడ్ కానీ మనం బలవంతంగా వాటికి అస్సలు పెట్టకూడదు. అవి తీసుకోవు కూడా. వాటికి ఓన్లీ ORS గంటకు ఒకసారి తాపించి నీరసం అయిపోకుండా చూసుకోవాలి. వాటిని వాటర్కి దూరంగా కట్టేసి పక్కన ఉంచాలి. అప్పుడే అవి రికవర్ అవుతాయి. అవి వాటర్ ఎక్కువగా తాగితే వాటికి లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అయ్యి అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయంట. కానీ వాటిని వాటర్కి దూరంగా పెట్టి దాన్ని ఇక్కడ కట్టేయడం వల్ల 4 రోజులు చూసుకున్నాము. ఇదైతే చాలా రికవర్ అయిపోయింది. మీ ఇంటి చుట్టుపక్కల ఉండే డాగ్స్కి ఏమైనా ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఈ వైరస్ వచ్చిన డాగ్ని వేరే డాగ్స్తో కలవనివ్వకుండా దూరంగా ఒక చోట కట్టేసి ఉంచండి. ఎందుకంటే వీటి గాలి సోకినా కూడా వేరే డాగ్స్కి ఈ వైరస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉందంట. ఈ విషయాలన్నీ ముందే తెలుసుంటే మా బ్లాకీని కూడా మేము కాపాడుకొని ఉండేవాళ్ళం. సారీ రా బ్లాకీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. డాగ్ లవర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you.